అందరూ నేను వేసుకున్న బట్టల్ని చూస్తున్నారు కానీ నా మనసులో ఇంకా చెరిగిపోని గాయాల్ని చూడట్లేదు అంటూ samantha emotional అయ్యారు. ఈ మధ్య సమంత ఓ మోడర్న్ లుక్లో జనాల్ని బాగా ఆకట్టుకుందని చెప్పాలి. అయితే ఆ లుక్లో హెయిర్ మొత్తాన్ని ముందుకు వేసుకుంది. ఇక వీపు వెనుక ఉన్న చేయికి గుర్తుని మాత్రం చెరిపేయలేదు. అయితే చేయితో కలిసి ఉన్నప్పుడు తను వేసుకున్న ఒక టాటూ అయితే మీడియా కళ్ళకు పడింది. దీంతో ఇంకా చేయి జ్ఞాపకాలు సమంత మర్చిపోలేదని, త్వరలోనే రెండో పెళ్లి అని వస్తున్న వార్తల్లో కూడా నిజం ఎంతుంది అన్నది చెప్పలేమంటూ సోషల్ మీడియాలో మళ్ళీ సమంత పేరు మారుమోగిపోతుంది. nagachaitanya మాత్రం అన్నిటినీ మర్చిపోయి శోభితను ప్రేమించి రెండో వివాహం చేసుకున్నారు. ఇక నాగచైతన్యలానే సమంత కూడా త్వరలోనే రెండో పెళ్లి చేసుకొని ఒక ఫ్యామిలీ లైఫ్లో సెటిల్ అవుతుందని అభిమానులందరూ ఎదురు చూశారు. ఇకపోతే సమంత ప్రస్తుతం చాలా కెరియర్లో బిజీగా మారిపోయింది. ఇందులో ఓ గ్లామర్ లుక్లో ఈ మధ్య జనాలను ఆకట్టుకుంది. ఇక కావాలని హెయిర్ని ముందుకు వేసి నేను వేసుకుంటున్న బట్టల్ని కానీ నేనుంటున్న లైఫ్ స్టైల్ని కానీ అందరూ చూస్తున్నారు కానీ చెరిగిపోని జ్ఞాపకాల్ని చూడట్లేదు అంటూ బాధపడినట్టు తెలుస్తుంది.